गंगा इंद्र शिवा जल यमुना गंगा मुज्जल जल शिकंगा शब सुवशुवा समय जा रहे जनगण जा मंगल नायक जय हे बाल सभा जय हे जय जय जय, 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 जय जय। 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 बोलो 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 भारत दे दे। दे। दे भारत भारत माता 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 की, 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 एक बार है बस। आए थे यो <sup> दन <sup> <t> <sup> <sharp>

దేశం అంటే మట్టి కాదు దేశం అంటే మనుషులు స్మరించుకుందాం స్మరించుకుందాం మహానుభావుల త్యాగాలను స్మరించుకుందాం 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 మహానుభావుల వర్దిల్లాలి వర్దిల్లాలి మహనీయుల త్యాగాలు వర్దిల్లాలి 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 త్యాగాలు వర్దిల్లాలి జై జై మాతా భారత్ జై జై మాతా జై జై మాతా జై హింద్ గణతంత్ర దినోత్సవాన్ని మిత్రులందరి మధ్యలో జరుపుకుంటున్నాం ముఖ్యంగా ఈ దేశ ప్రజలకు నా మనఃపూర్వక శుభాకాంక్షలు ఈ కార్యక్రమ నిర్వాహకులు గాంధీ పెద్దలు బాబ్జాన్ ఇతర రఫీ గారు అష్రాఫ్ గారు మా బాబా ఆరిఫ్ ఇతర ముఖ్యులందరికీ నా హృదయపూర్వకంగా పిల్లలకు అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ త్యాగం ఎన్నటికీ వృధా కాదు అందరినీ కలుపుకొని పోవాలని ఆ సదుద్దేశంతో ఎంతో గొప్ప ఆశయంతో మహనీయులు మహాత్మా గాంధీ గారు జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు ఈ దేశానికి స్వాతంత్రం సిద్ధించినారు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదహైదవ తారీఖున స్వాతంత్రం వచ్చింది మరి వీళ్ళు ఎన్నో తీర్మానాలు చేసి రాజ్యాంగాన్ని రచించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారితో డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారి నాయకత్వంలో భారత రాజ్యాంగం లిఖించబడింది ఆ లిఖించిన రోజున గణతంత్రంగా చెప్పి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారతదేశానికి గణతంత్ర రాజ్యం ఏర్పాటు చేసినారు అప్పటి నుంచి ఎన్నో హక్కులు స్వేచ్ఛ మనకు ఈ దేశానికి ఈ ప్రజలకి లిఖించబడ్డాయి ముఖ్యంగా అన్ని కులాలు మతాలు సామరస్యంగా ఉండాలని ఈ దేశం లౌకిక రాజ్యంగా ఏర్పాటు చేసే విషయం అందరికీ స్వేచ్ఛ ఇచ్చే విషయం అందరికీ హక్కులు ఇచ్చే విషయం ప్రతిదీ కూడా రాజ్యాంగంలో పొందుపరచబడింది అది ఒక భారత జాతీయ కాంగ్రెస్కే సాధ్యపడింది ఇవన్నీ కూడా మనం కొద్ది పరిస్థితుల్లో కొంచెం కొద్దిగా తప్పిదాలు జరిగిన ఎంతో ముందుకు పోతుంది ఈ దేశం మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలు చెప్తూ నేను విరమించుకుంటున్నాను జై హింద్ జై హింద్ బాబుజన మీరు మాట్లాడతారా ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా కదిరి కాంగ్రెస్ సీనియర్ నాయకులు నగిరి శ్రీహరిప్రసాద్ గారు అధ్యక్షతన ఈరోజు జాతీయ జెండాని ఎగురవేసి డెబ్బై ఆరవ గణతంత్ర శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది ఈ సందర్భంగా కదిరి కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో నాయకుల ఆధ్వర్యంలో జెండా కార్యక్రమం జెండా వందన కార్యక్రమం ఎగురవేసి ప్రతి ఒక్కరి మనసుల్లో జాతీయ భావాన్ని కల్పించినటువంటి ఈ సందర్భంగా ఒక చిన్న విషయాన్ని మీతో పంచుకోవాలని చెప్పి ఈరోజు మీ సమయాన్ని ఒక ఐదు నిమిషాలు కేటాయించవలసిందిగా కోర స్వాతంత్రం వచ్చిన తర్వాత ముందుగా బ్రిటిష్ పరిపాలన నుంచి విముక్తి పొందిన తర్వాత భారత పౌరులందరినీ ప్రజాస్వామ్య వ్యవస్థలో నడిపించడానికి స్వతంత్ర పోరాటం ఆశయాలను నెరవేర్చడానికి రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేసి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని రూపొందించారు ఇది జనవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల ఇరవై పంతొమ్మిది వందల యాభై నుంచి అమలులోకి వచ్చిందని చెప్పి ఆనాటి నుంచి గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం ఆయనవతిగా వచ్చింది స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశానికి రాజ్యాంగం ఉండాలని భావించి నాటి దార్శనికులు మేధావులు రాజ్యాంగ పరిషత్ను ఏర్పాటు చేశారు దీనికి అధ్యక్షుడిగా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని ఎన్ని ఎన్నికోగా రాజ్యాంగ ముసాయిదా కమిటీ గా డాక్టర్ అంబేద్కర్ గారిని నియమించారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరున దీనిని రాజ్యాంగ పరిషత్ ఆమోదించబడింది భారత రాజ్యాంగాన్ని రూపొందించేందుకు రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాలం పట్టింది రాజ్యాంగ రచనకు మొత్తం దాదాపుగా అరవై నాలుగు లక్షల వరకు ఖర్చు అయింది అంతేకాకుండా జలియన్ వాలాబాగ్ ఉదంతం తర్వాత భారత నేతలు లాహోర్ వేదికగా పంతొమ్మిది వందల ముప్పై జనవరి ఇరవై ఆరున కాంగ్రెస్ పార్టీ జాతీయ సమావేశాలు తొలిసారిగా సంపూర్ణ స్వరాజ్యం తీర్మానం చేశాయి నెహ్రూ సారీధ్యంలోని రావి నంది ఒడ్డున త్రివన్న పతాకం ఎగురవేసి భారతీయుల స్వాతంత్ర సంకల్పాన్ని బ్రిటిషర్లకు గట్టిగా వినిపించారు అంతటి చారిత్రాత్మక ప్రాధాన్యం ఉన్న తేదీన చిరస్థాయిగా కల్పించాలన్న సదుద్దేశంతో నవభారత నిర్మాతలు రాజ్యాంగ రచనలు వాస్తవానికి భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇరవై ఆరునే ఆమోదించారు కానీ రెండు నెలలు ఆగి అంటే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరో తేదీన దానిని అమలులోకి తీసుకొని వచ్చారు మనం ఇంకో విషయాన్ని గుర్తించుకోవాల్సిందేమంటే ఏడాదికి ఒకసారి మనం వేడుకలు జరుపుకొని మర్చిపోకుండా ఉండడానికి గణతంత్ర దినోత్సవం అంటే ఈ విధంగా జరుపుకుంటున్నాం రాజ్యాంగం మనకు ఇచ్చినటువంటి హక్కులు ఏంటి బాధ్యతలు ఏంటి అనే విషయాలు కూడా మనమందరం తెలుసుకోవాలి హక్కుల కోసం పోరాడడం మాత్రమే కాదు బాధ్యతలు కూడా విస్మరించకూడదు ఈ దేశం నాకు ఏమి ఇవ్వలేదని పరాయి దేశాలకు పారిపోవడం కాదు ఈ దేశం కోసం మనం ఏమి చేయగలమో చేసి చూపించాలి అప్పుడే భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం కాకుండా అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో చేరుతుంది ముఖ్యంగా యువత ఈ భూరత్కరమైన బాధ్యతలు స్వీకరించాలి ఏ దేశం ఏగినా ఎందుకని భారత మాత బుద్ధి బిడ్డలమని మనం మరవకూడదు మన మన దేశం కోసం ఎలాంటి త్యాగం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి జననీ జన్మభూమిచ్చ స్వర్గీయ స్వర్గీయ దశి గరీ దశి అన్నట్లు కన్నతల్లిని జన్మభూమిని ఎన్నటికీ మరవకూడదు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కదిరి ప్రాంత నాయ కదిరి ప్రాంత కాంగ్రెస్ నాయకులకి నగిరి శ్రీహరిప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినవంటి పెద్దొక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్ జై భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై ఇట్లరన్న బైట్లరన్న సైడ్ గాండి ఇట్లరన్న సామి మధ్యలోగ్రన్న భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ జై నా దక్ కిల్లా لگے దూ అన్నన్

ઓકે બાબુ એરો ગણતંત્ર દિવસ અમકા નુરલ